మూడో రోజు కాశ్మీర్ ఉగ్రదాడిలో హతమైన పర్యాటకులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన కూటమి నాయకులు కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాది దాడిలో హతమైన పర్యాటకులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఆదేశాల మేరకు పోలవరం మండలంలో జీవీవి సత్యనారాయణ ఆధ్వర్యంలో పోలవరం ఏటుగట్టు సెంటర్లో మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పోలవరం మండలం ఉప అధ్యక్షులు తెలంగం శెట్టి రాంప్రసాద్, జనసేన సీనియర్ నాయకులు కొంతల ప్రసాద్, టీడీపీ మండల అధ్యక్షులు బొడ్డు కృష్ణ, బీజేపీ నాయకులు కరిబండి నాగరాజు, బీజేపీ నాయకులు బొరగం వెంకటలక్ష్మి, జనసేన వీర మహిళ మామిడిపల్లి స్వాతి, టీడీపీ నాయకులు ముంగిన కొండ జల్లేపల్లి నరసింహారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాతరం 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 మాతరం, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దౌర్జన్యం, హిందువుల మీద దౌర్జన్యం, హిందువుల మీద దౌర్జన్యం, హిందువుల మీద దౌర్జన్యం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో పహల్గా వద్ద ఒక పర్యాటక కేంద్రంలో దేశంలో నలు ప్రాంతాల నుండి ఇతర దేశాల నుంచి కూడా పర్యాటకులు ఆ యొక్క చక్కటి అందాలు చూడడానికి వెళితే అక్కడ ఆ యొక్క తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఒకసారిగా ఆకస్మికంగా వారిపై దాడి చేసి ఇరవై ఆరు మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చివేయడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఈ యొక్క కాశ్మీర్ లోయలో జమ్మూ కాశ్మీర్ వద్ద త్రీ సెవెంటీ రద్దు అయిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్న ఆ యొక్క రాష్ట్రంలో ఆ యొక్క పాకిస్తాన్ తీవ్రవాదులు, ప్రత్యేకంగా ఉగ్రవాదులు ఒక టీఆర్ఎఫ్ అనే సంస్థను వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ సంస్థ ద్వారా మేమే కాల్చామని చెప్పి నిస్సిగ్గుగా వాళ్ళు ఒప్పుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఏమీ తెలియని అమాయకుల్ని, పర్యాటకులను వాళ్ళ పొట్టన పెట్టుకోవడం, తద్వారా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వాళ్ళు సవాలు వేసడం చాలా విచారకరం. ఎందుకంటే ఇటువంటి ఉగ్రవాదుల్ని బహిరంగంగా కాల్చినప్పుడు మాత్రమే మరొక ఉగ్రవాది రోడ్డు మీదకి రాకుండా ఉంటాడు. అటువంటి పరిస్థితి రానని చెప్పి కూడా మన యొక్క శాంతి కాముకులుగా ఉంటే ఆ యొక్క హిందువులు అని చెప్పి కేవలం వాళ్ళ యొక్క ఐడెంటిటీ కార్డులు తీసి మీరు హిందువులా కాదా, లేదా మీరు క్రైస్తవులా కాదా అని చెప్పి కేవలం హిందువులు క్రైస్తవులు మాత్రమే ఆ యొక్క ఉగ్రవాదులు టార్గెట్ చేసి వాళ్ళని పాయింట్ బ్లాక్లో పెట్టి కాల్చడం చాలా విచారకరం. ఆ యొక్క కుటుంబాలు వేడుకుంటున్నా సరే ఆ యొక్క నవవధువు పెళ్ళై ఆరు రోజులు మాత్రమే పూర్తయింది వాళ్ళకి. ఆ యొక్క నవవధువు నా భర్తను చంపారు, నన్ను కూడా చంపేయండి అంటే.